పార్లమెంటు ఎన్నికలకు బీజేపీ సిద్ధమైంది. రేపటి నుంచి క్షేత్రస్థాయిలో విస్తృత ప్రచారం నిర్వహించబోతోంది. చార్మినార్ భాగ్యలక్ష్మి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు kishan reddy అనంతరం ప్రచార రథాలను ప్రారంభించారు. వచ్చే ఎన్నికల్లో కనీసం పది లోక్సభ స్థానాలు, ముప్పై ఐదు శాతం ఓటు బ్యాంకు సాధించాలని పార్టీ నాయకత్వం లక్ష్యంగా పెట్టుకుంది. బీజేపీ మూడోసారి ఎందుకు అధికారంలోకి రావాలో వివరిస్తూ రాష్ట్రానికి సంబంధించి పదేళ్లలో కేంద్రం చేసిన సహకారాన్ని ప్రజలకు తెలియజేస్తామంటున్నారు బీజేపీ నేతలు. లోక్సభ ఎన్నికల్లో తమ సత్తా చాటాలనే ఉద్దేశంతో రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ స్థానాలు, నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలను కైవసం చేసుకునేందుకు కమలం పార్టీ ప్రణాళిక రచించింది. ఈ మేరకు పదిహేడు పార్లమెంట్ స్థానాలను ఐదు క్లస్టర్లుగా విభజించారు. ఆ ఐదు క్లస్టర్లలో మొత్తం నాలుగు వేల రెండు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేర రథయాత్రలు నిర్వహించనున్నారు. యాత్ర ముగింపు సభకు ప్రధాని మోదీ హాజరు కానున్నట్లు పార్టీ వర్గాలు ఇప్పటికే తెలిపాయి. విజయ సంకల్ప యాత్రకు రాష్ట్ర ప్రముఖులు నాయకత్వం వహిస్తారు.
యాత్రలు రేపు ప్రారంభమైన తర్వాత రెండో తేదీ వరకు కొనసాగుతుంది. మనకందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఈరోజు మూడోసారి కేంద్రంలో అధికారంలో రాబోతా ఉంది. రాబోయే కేంద్ర ప్రభుత్వంలో తెలంగాణ ప్రజల భాగస్వామ్యం కూడా పెద్ద ఎత్తున ఉండాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో కూడా పదిహేడు సీట్లలో నాలుగు సీట్లు భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రజల ఆశీస్సులతో విజయం సాధించడం జరిగింది. ఈసారి మెజార్టీ సీట్లు లక్ష్యంగా పెట్టుకొని మేము పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రచారంలో దిగబోతా ఉన్నాం.
రేపు ప్రారంభమయ్యేటువంటి యాత్రలు ఒక్కొక్క అసెంబ్లీలో ముఖ్యమైనటువంటి మండలాలు, అసెంబ్లీ కేంద్రాలలో అన్ని వర్గాల ప్రజలను కలుస్తూ రోడ్ షోలు నిర్వహిస్తూ యాత్ర కొనసాగుతుంది. రెండో తేదీ చివరగా అన్ని అసెంబ్లీలు పర్యటించే విధంగా కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకున్నాం. యాత్రలకు సంబంధించి పార్టీ జెండా నేతృత్వంలోనే యాత్ర ఉంటుంది. ముఖ్యమైనటువంటి నాయకులు అందరూ కూడా, పార్టీ తెలంగాణ నాయకత్వం అంతా కూడా యాత్రలో విస్తృతంగా అన్ని యాత్రల్లో పాల్గొంటుంటారు. ఈరోజు తెలంగాణలో ఎక్కడ చూసినా కూడా గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ యువత, విద్యార్థులు, మహిళలు, రైతులు, బడుగు బలహీన వర్గాల ప్రజలు ఈరోజు భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో నరేంద్ర మోడీ గారి మళ్లీ ప్రధానమంత్రి కావాలని వాళ్ళు ఆకాంక్షిస్తున్నారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ భారతీయ జనతా పార్టీ వచ్చేటువంటి ఎన్నికల్లో మంచి విజయం సాధించాలి. అందుకోసమే ఈరోజు హైదరాబాద్ నగరంలోని అత్యంత పవిత్రమైనటువంటి చార్మినార్ దగ్గర ఉన్నటువంటి భాగ్యలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం కోసమే, ఇక్కడ రథాలకు సంబంధించినటువంటి పూజ చేయడం కోసమే ఈరోజు భాగ్యలక్ష్మి అమ్మవారి ఆశీస్సుల కోసం వచ్చాము. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ యొక్క భాగ్యలక్ష్మి అమ్మవారు ఉన్నటువంటి హైదరాబాద్ స్థానాన్ని కూడా కైవసం చేసుకునే విధంగా ఈరోజు పాతపట్నంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలు కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ముఖ్యంగా త్రిబుల్ తలాక్ రద్దు తర్వాత ముఖ్యంగా అభ్యుదయ భావాలు ఉన్నటువంటి ముస్లిం యువత, ముస్లిం మాతృమూర్తులు, ముస్లిం ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారిలో ఒక సోదరుణ్ణి చూసుకుంటున్నారు. కాబట్టి మాకు పూర్తి విశ్వాసం ఉంది, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో హైదరాబాద్ పార్లమెంట్ సీటు కూడా ఈసారి భారతీయ జనతా పార్టీ గెలుచుకునే విధంగా మొత్తం పదిహేడుకు పదిహేడు సీట్లలో మంచి ఎన్నికల కార్యాచరణ ప్రణాళిక రూపొందించి ముందుకెళ్తాం. మాకు పూర్తి విశ్వాసం ఉంది, మెజార్టీ సీట్లు సాధిస్తాం, సమిష్టి నాయకత్వం ముందుకెళ్తాం. మా జెండా కమలం పువ్వు జెండా, మా నాయకుడు నరేంద్ర మోడీ. కాబట్టి కమలం పువ్వు జెండా పట్టుకొని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో విస్తృతంగా ప్రచారాన్ని కొనసాగిస్తాం. ఈ సందర్భంగా మరొకసారి నేను తెలంగాణ ప్రజలను కోరుతా ఉన్నాను, రండి, భారతీయ జనతా పార్టీని ఆదరించండి, భారతీయ జనతా పార్టీని బలపరచండి, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని నాయకత్వానికి ఆశీస్సులు అందజేయండి. యాత్రను పూర్తిగా విజయవంతం చేసే విధంగా గ్రామాలలో ఉన్నటువంటి యువకులు, బడుగు బలైన వర్గాల ప్రజలు, రైతులు, రైతు కూలీలు అందరూ కూడా, దళితులు పెద్ద ఎత్తున రావాల్సిందిగా, యాత్రను విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. మొత్తం యాత్ర అంతా కూడా మరి రోడ్ షోలతో నిర్వహిస్తాము. పెద్ద పెద్ద బహిరంగ సభలు కాకుండా రోడ్ షోల మీదనే దృష్టిని కేంద్రీకరిస్తాము. ఎక్కడ కూడా పెద్ద బహిరంగ సభలు పెట్టము. మొత్తం యాత్ర అంతా కూడా ప్రజల మధ్యలో తిరుగుతాము. తిరుగుతున్నప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి అనేక సామాజిక వర్గాలు, వివిధ వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలను కలుస్తూ ముందుకు కదులుతుంటాం. మిగతా విషయాలన్నీ కూడా నాలుగు గంటలకు బీజేపీ స్టేట్ ఆఫీసులో ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంది. అక్కడ మిగతా అన్ని వివరాలు మీకు అందిస్తాం.
మోడీ నాలుగో తారీఖు మార్చి ముగింపు సభకు అన్నారు, వస్తారా? ఏమైనా డేట్ ఖరారు అయిందా?
రెండో తేదీ చెప్పాను నేను, రెండు చెప్పాను, నాలుగు గంటలు నేను రెండు చెప్పాను ముగింపుతారు. నాలుగు గంటలకు అన్ని విషయాలు.
ఒకళ్ళు కుమార్.
భారతీయ జనతా పార్టీ తెలంగాణ नेतृत्व में कल से तेलंगाना में बीजेपी विजय संकल्प यात्रा के नाम पर पांच यात्रा शुरू करने वाले हैं। ये यात्रा कल बीस तारीख को शुरू होकर दो तारीख तक तेलंगाना में हर असेंबली टच करेंगे। असेंबली में जितने भी मंडल है, मंडल जाने का भी प्रयास करेंगे। यात्रा एक सौ उन्नीस असेंबली सेगमेंट्स टच करेंगे। देश भर में जो माहौल है, नरेंद्र मोदी जी फिर प्रधानमंत्री बनना, भारतीय जनता पार्टी सत्ता में आना, मेरा पूरा विश्वास है। अभी हमारे को सत्रह सीटों में चार सीट है, मगर इस आने वाले चुनाव में मेजॉरिटी सीट्स भारतीय जनता पार्टी जीतेंगे। उसके लिए पूरा हम रणनीति बनाए। उस रणनीति के आधार पर हमारा कार्यकर्ता गांव-गांव जाएंगे, घर-घर जाएंगे, हर व्यक्ति के हृदय से मिलेंगे, हर व्यक्ति का समर्थन लेंगे। मेरा पूरा विश्वास है तेलंगाना में आने वाले लोकसभा चुनाव में भारतीय जनता पार्टी इंडिपेंडेंटली लड़ेंगे, सत्रह सीट्स लड़ेंगे, मेजॉरिटी सीट्स हम जीतेंगे।
और इस यात्रा पूरा रोड शो करते हुए आगे बढ़ते जाएंगे। कल अलग अलग जगह यात्रा प्रारंभ होगा। पूरा पार्टी इस यात्रा का नेतृत्व करेंगे। पार्टी झंडा और नरेंद्र मोदी जी के नाम पर हमारा पार्टी इस विजय संकल्प यात्रा को तेलंगाना भर में ले जा रहे। मेरा पूरा विश्वास है तेलंगाना में आने वाले लोकसभा चुनाव में मेजॉरिटी सीट जीतकर जो नरेंद्र मोदी जी नेतृत्व में दिल्ली में सरकार बनाएंगे, उस सरकार में नरेंद्र मोदी जी को तेलंगाना जनता का मेजॉरिटी जनता का आशीर्वाद देंगे। इस आशीर्वाद के लिए हम इस यात्रा के नाम पर लोगों के बीच में फिर एक बार हम जा रहे हैं। चार बजे ओके।
ఆయా క్లస్టర్ల పరిధిలో కేంద్ర మంత్రి kishan reddy, M P Bandi Sanjay, M P Laxman, D K Aruna, Etela Rajender తదితర పార్టీల సీనియర్ నేతలు పాల్గొంటారు. ప్రధాని మోదీ ప్రభుత్వం పదేళ్లలో సాధించిన విజయాలు, విపక్షాల వైఫల్యాలను విజయ సంకల్ప యాత్రల ద్వారా ప్రజలకు వివరిస్తామన్నారు. బస్సు యాత్రల్లో భాగంగా నిర్వహించే కార్నర్ మీటింగ్లకు బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు, కేంద్ర మంత్రులు, జాతీయ పార్టీల నేతలు హాజరవుతున్నారు. ఆదిలాబాద్ జిల్లా ముథోల్ వద్దకు కుమరం భీం క్లస్టర్ యాత్రను అస్సాం సీఎం హిమంత బిస్వా శర్మ ప్రారంభించనున్నారు. ఈ యాత్ర ఇరవై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాలు, మూడు పార్లమెంటు నియోజకవర్గాల మీదుగా సాగి నిజామాబాద్ జిల్లా బోధన్లో ముగుస్తుంది. వికారాబాద్ జిల్లా తాండూరులో రాజేశ్వరి క్లస్టర్ను గోవా సీఎం ప్రమోద్ సావంత్ ప్రారంభించనున్నారు. ఇరవై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు, నాలుగు పార్లమెంటు నియోజకవర్గాల్లో యాత్ర సాగి కరీంనగర్లో ముగుస్తుంది. భాగ్యలక్ష్మి క్లస్టర్ యాత్ర భువనగిరి నుంచి ప్రారంభమై మూడు పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో ఇరవై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాలను కవర్ చేసి హైదరాబాద్లో ముగుస్తుంది. భద్రాచలం నుంచి ప్రారంభమయ్యే కాకతీయ భద్రకాళి క్లస్టర్ బస్సు యాత్ర మూడు పార్లమెంటు నియోజకవర్గాలు, ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలను కవర్ చేసి ములుగు జిల్లాతో ముగుస్తుంది. కృష్ణానది ముక్తల్ వద్ద కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ కృష్ణమ్మ క్లస్టర్ యాత్రను ప్రారంభించనున్నారు. బస్సు యాత్ర మూడు పార్లమెంటు నియోజకవర్గాలు, ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో సాగి నల్గొండలో ముగుస్తుందని పార్టీ వర్గాలు తెలిపాయి.